ప్రొద్దుటూరు నియోజకవర్గానికి సంబంధించి, ప్రొద్దుటూరు అర్బన్ సంబంధించి పురపాలక సంఘ పరిధిలోని నలభై ఒక్క వార్డుకు సంబంధించి గతంలో మేము నలభై వార్డుల్లో కౌన్సిలర్లుగా గెలిచినాం. వాళ్ళు ఒకటే గెలుచుకున్నారు. ఈ నలభైకి సంబంధించి ఎన్నికల కంటే ముందే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద ద్వేషంతోనూ, నా మీద ద్వేషంతోనూ, లేకపోతే తెలుగుదేశం పార్టీ మీద ప్రేమతో ఒక ఆరు మందో, ఐదు మందో, ఏడు మందో ఎన్నికల కంటే ముందే పోయినారు కౌన్సిలర్. వాళ్ళ గురించి మేము ప్రస్తావించాల్సినటువంటి అవసరం కానీ ఆవశ్యకత కానీ లేదు. వాళ్ళని ప్రస్తావించడం కూడా. ఎన్నికలు అయిపోయిన తర్వాత, మా పార్టీ ఓటమి చెందిన తర్వాత, నేను ఓడిపోయిన తర్వాత, అంటే చివరి క్షణం వరకు నా గెలుపు కోసం అవిశ్రాంతంగా పనిచేసిన వాళ్ళే ఈ కౌన్సిలర్స్ అందరూ. అందరూ ఒకరు, ఇద్దరు, ముగ్గురుగా అందరూ ఎలక్షన్ యొక్క క్యాంపెయిన్ మొత్తం నిర్వహించి వాళ్ళ వార్డుల్లో ప్రతి కార్యక్రమాన్ని శ్రద్ధగా దిగ్విజయంగా చేసిన వాళ్ళే కౌన్సిలర్లు ఉన్నారు నా గెలుపు కోసం. వాళ్ళ ధర్మాన్ని వాళ్ళు పాటించినారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా కోసం, ఆ జెండా అభ్యర్థినైన నా గెలుపు కోసం గట్టి ప్రయత్నం చేసినారు. ఆ తర్వాత ఓడిపోయిన తర్వాత ఇంకా రాజకీయ సాంప్రదాయాలు, ఈనాటి రాజకీయాలు అధికార పార్టీ వైపు ఉంటే నాలుగు పనులు ఏదైనా చేసుకోవచ్చు, నలుగురికి ఏదైనా మంచి చేయొచ్చు అనే కారణంతో కొంతమంది కనీసం మేలు చేయకపోయినా కీడు చేయకుండా ఉంటారులే అవతల సైడ్ పోతే, లేకుంటే ఏదో ఒక వంక పెట్టి ఏదో రూపంలో ఇబ్బందులు పెడతారు, ఆ ఇబ్బందులు ఉండకూడదు అని చెప్పి మరో లేదు ప్రలోభ పెట్టడం, ఏదో ఒకటి ఇది ఇస్తాం అది ఇస్తాం అని చెప్పి ప్రలోభ పెట్టడం. ఇట్లా కారణాల చేత మా వాళ్ళను దాదాపుగా ఒక పది మంది కౌన్సిలర్లను మేము ఓడిపోయిన తర్వాత అటువైపు తీసుకున్నాం. అది మెల్లిమెల్లిగా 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 సంఖ్య అది ఇరవై వరకు తీసుకుపోయారు. నలభై మంది కౌన్సిలర్లు ఉంటే ఇరవై మంది వరకు తీసుకున్నారు. ఆరు మంది ఏడు మంది ఎన్నికల కంటే ముందు ఉంటే ఎన్నికల తర్వాత ఒక పన్నెండు పదమూడు మందిని తీసుకోగలుగుతారు. ఈ పన్నెండు పదమూడు మంది ఎన్నికల తర్వాత పోయిన ఏ కౌన్సిలర్ల మీద కూడా నాకు చిన్న చూపు కానీ, కోపం కానీ, ద్వేషం కానీ రాగినాయ లేదు. అది నేను ఇంతకుముందు చాలాసార్లు చెప్పాను, చాలాసార్లు చెప్పాను. తెలుగుదేశం పార్టీ వైపు వాళ్ళు పోయినప్పుడు కూడా నా మీదనే వాళ్ళకు ప్రేమ ఉందని సత్యాన్ని కూడా చెప్పాను. తెలుగుదేశం పార్టీ కండువా వేసినప్పుడు కూడా మా కౌన్సిలర్ల యొక్క కళ్ళల్లో ఏమాత్రం కానీ ఉత్సాహం లేదని కూడా చెప్పి పశ్చాత్తాపం బాధే కనిపిస్తా ఉంది. నా పట్ల వాళ్ళ హృదయంలో ప్రేమే నేను చూడగలిగింది. ఈ రోజు చెప్పలేను, ఆరు నెలల కింద కూడా ఆ మాట. కేవలం విధిలేని పరిస్థితుల్లో కొంతమంది ఏదో ప్రయోజనం కోసం కొంతమంది పోయినారు. జగన్మోహన్ రెడ్డి చేత మంత్రి పదవులు తీసుకుని అనుభవించిన వాళ్ళు, రాజ్యసభ పదవులు తీసుకొని అనుభవించిన వాళ్ళే పార్టీ వదిలిపోయినారు. కౌన్సిలర్లు చిన్నవాళ్ళు, పేదవాళ్ళు, వాళ్ళ గురించి పెద్దగా తక్కువగా అనుకోవాల్సిన అవసరం లేదని చెప్పి నేను ఆ రోజు భావిస్తాను, ఈ రోజు భావిస్తాను. అయితే అన్ని ఊర్లలో కౌన్సిలర్లు, అన్ని ఊర్లలో సర్పంచులు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు పార్టీ మారే విధానానికి ఈ ఊర్లో పార్టీ మారేదానికి కొంచెం వ్యత్యాసం ఉందనేసి మాత్రం గట్టిగా చెప్పగలను. నాయకునిగా నేను సమర్థమైన బాధ్యతను చాలా చక్కగా పోషించాను. నా కౌన్సిలర్ల ఎంపీటీసీలు కానీ, జెడ్పీటీసీలు కానీ, మండలాధ్యక్షులు కానీ, పార్టీ నాయకత్వం పట్ల కానీ, వారికి ప్రాధాన్యత ఇచ్చే విషయంలో కానీ, గౌరవాన్ని ఇచ్చే విషయంలో కానీ, ప్రేమనిచ్చే విషయంలో కానీ, వారి ఆర్థిక భద్రతను సమకూర్చే విషయంలో కానీ, వారిని రాజకీయంగా వారిని సుస్థిరం చేసే విషయంలో కానీ, వారికి అందుబాటులో ఉండే విషయంలో కానీ, సమాన స్థాయిలో కలిసిపోయి వాళ్ళతో ఉండే విషయంలో కానీ ఇప్పుడు నేను రాగిన ఆఫీస్కు చాలా గొప్పగా నేను వాళ్ళందరినీ వ్యవహరించదు. అందుకే వాళ్ళ మీద నాకు సంపూర్ణమైన ప్రేమ ఉంది, విశ్వాసం ఉంది. వాళ్ళకు కూడా నా మీద గౌరవం, ఆ ప్రేమ పరిస్థితుల ప్రభావం తప్ప మరొకటి కాదు. అయితే గడిచిన ఈ ఆరు ఏడు నెలల కాలంలో అటువైపు పోయిన మా కౌన్సిలర్లు ఎవరు కూడా అంత సంతృప్తికరంగా లేరు. అటువైపు నుంచి వారికి దక్కాల్సినటువంటి గౌరవం గాని, మర్యాద గాని, వారి యొక్క ప్రాధాన్యత గాని సక్రమంగా లేదనే వార్తలే టౌన్ లో ఎక్కువగా వినిపిస్తాం. ఆ సందర్భం మళ్ళీ నేను మా కౌన్సిలర్లను మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తా ఉన్నాను, మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తా ఉన్నాను. నా మనసులో మీ పట్ల మనస్ఫూర్తిగా ప్రేమ ఉంది, తిరిగి మన ఇంటికి వచ్చేది. పరాయి పంచం మనం ఉండాల్సిన అవసరం లేదు. పరాయి పంచనం ఉండి పరమాన్నం తాగేదానికంటే మన ఇంట్లో మనం గంజిదైనా కూడా గౌరవంగా ఉంటది, తృప్తిగా ఉంటది. మనందరం కలిసి ఐకమత్యంగా ఉంది. ఒక తల్లి పుట్టిన బిడ్డల్లాగా అందరం కలిసి ఐకమత్యంగా ఉండి మళ్ళీ మనం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండాను గెలిపించుకుని మళ్ళీ మన నాయకులు జగన్మోహన్ రెడ్డి గారిని రెండవ వారిని ముఖ్యమంత్రిగా చేసుకునే దానికోసం ఒక సంకల్పం చేద్దాం. హృదయపూర్వకంగా సంకల్పం చేద్దాం. మన నాయకుడిని మళ్ళీ ముఖ్యమంత్రిగా మనం చూడాలి. ఇది మన లక్ష్యం, మన గమ్యం ఇదే. రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి ఎట్టి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిగా చూడడమే లక్ష్యం, మన గమ్యం అనే ఒక సంకల్పాన్ని మనం చేసుకున్నాం. మనందరం ఐకమత్యంగా కలిసిమెలిసి ఉన్నాం. ఎక్కడైనా మనలో చిన్న చిన్న తప్పులు, పొరపాట్లు, లోటుపాట్లు ఉంటే సరిదిద్దుకున్నాం. సరిదిద్దుకొని నూతన ఉత్సాహ ఉత్సాహంతో నూతన శక్తిని కూడగట్టుకొని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని గెలిపించుకున్నామని చెప్పి మళ్ళీ మా వాళ్ళందరినీ నేను మనస్ఫూర్తిగా పిలిచాను. నా ఆహ్వానాన్ని మన్నించి మొట్టమొదటి విడతలో ముగ్గురు కౌన్సిలర్లు బేషరతుగా ఎటువంటి డిమాండ్స్ కానీ ఎటువంటి ఏదీ లేకుండా కేవలం పశ్చాత్తాప హృదయంతో, మనస్ఫూర్తిగా ప్రేమతో, ఇది నా ఇల్లు, ఇది మా పార్టీ, తిరిగి మేము అక్కడికే చేరాలా అని చెప్పి వచ్చిన వాళ్ళు ఎనిమిదో వార్డు కౌన్సిలర్ రాగుల శాంతమ్మ ఒకటి, నలభై వార్డు కౌన్సిలర్ అరుణమ్మ ఒకటి, ముప్పై తొమ్మిదో వార్డు కౌన్సిలర్ అనిల్. ఈ ముగ్గురు స్వచ్ఛందంగా. అనిల్ అయితే నాతో ఈ రోజు కాదు, రెండు మూడు నెలల క్రితం ఇంటి దగ్గరకు వచ్చి ఏకాంతంగా వచ్చినాడు. ఎవరు లేనప్పుడు రాత్రి పది గంటలప్పుడు వచ్చి ఎందుకు వచ్చినాడంటే నేను ఆశ్చర్యపోయి ఏడుస్తున్నాడు వచ్చి బాధతో, నేను తప్పు చేసినానన్నా, నిన్ను వదిలిపెట్టి మన పార్టీని వదిలిపెట్టి పోవడం అనేది మానసికంగా నాకు ఎంతో బాధ కలిగిస్తుంది, చాలా అవమానంగా నేను ఫీల్ అవుతాను, పశ్చాత్తాపడతాను, నేను పొరపాటు పని నేను పొరపాటు చేసిన లేదు. రాజకీయ జీవితం ఉన్నా లేకపోయినా గౌరవప్రదంగా ఉండాల్సిన అవసరం ఉంది. నా తల్లి కూడా ఎంతో బాధపడుతుంది అని చెప్పి నా దగ్గరకు వచ్చి నన్ను కౌగులించుకొని ఏడ్చి బాధపడి చెప్పుకునేంత వరకు అతనికి కాలే. అంటే స్వచ్ఛందంగా అతనికి ఇష్టం లేదు ఉండడం అనేది. నాగేంద్ర అదే పరిస్థితి. నాగేంద్ర నాగేంద్ర భార్య అరుణమ్మ నుంచి పోయినప్పుడు కూడా ఏకాంతంగా నా ఇంటికి వచ్చి నన్ను పట్టుకొని ఏడ్చిపోయినాడు. చెప్పి విధిలేని పరిస్థితుల్లో మేము పోవాల్సి వస్తామేమో, మా మనసుకు చాలా కష్టంగా ఉంది, పోలేకపోతున్నా, ఈ ఇల్లు మా ఇల్లు, ఈ పార్టీ మన పార్టీ, నిలిచిపోవాలంటే మాకు చాలా ఉంటే నేను కూడా ఎంతో బాధపడ్డాను. రాగుల శాంతి వాళ్ళది అదే పరిస్థితి. మన మా అమ్మ చనిపోయినప్పుడు కూడా శాంతమ్మ వచ్చింది. వచ్చే రోజు అమ్మ చెప్తుంది, శాంతి అన్న ఇది మన ఇల్లు, మన పార్టీ, మేము ఒక క్షణం కూడా అక్కడ ఉండే పరిస్థితి లేదు. వాళ్ళు మంచి చేసినారా చెడ్డ చేసినారనే ప్రస్తావన కాదు, కానీ మిమ్మల్ని వదిలి మన పార్టీని వదిలి మన ఇల్లు వదిలి ఉండడం అనేది మాకు ఎంత మాత్రం ఇష్టం లేదు. తిరిగి మమ్మల్ని అందరినీ మీరు ఆహ్వానించి మన పార్టీలోకి తీసుకోండి అని చెప్పి చిన్న పిల్ల ఆ బాబు సలహా ఇచ్చింది. ఈ నేపథ్యంలో నేను తిరిగి మా కౌన్సిలర్లు మనస్ఫూర్తిగా నేను ఆహ్వానిస్తా ఉన్నా. ఆహ్వానాన్ని మన్నించి వచ్చిన ఈ ముగ్గురి కౌన్సిలర్లకు నా హృదయపూర్వక పూర్వక శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తా ఉన్నా. తక్కిన మిగతా కౌన్సిలర్లు కూడా ఇంకా పది మంది ఉన్నారు, ఇంకా పది మంది దాకా ఉన్నారు. ఈ పది మంది కౌన్సిలర్లను కూడా నేను మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తాను. బేషరతుగా మీ మీ మనస్ఫూర్తిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లేకి, మన పార్టీ లేకి, మన ఇంటికి రాండి. మళ్ళీ తిరిగి మనందరం కలిసి మన పార్టీని గెలిపించుకునే ప్రయత్నం చేద్దామని చెప్తారు. ఇంకా వాళ్ళు మా కౌన్సిలర్లో నలుగురు ఐదుగురు ప్రయత్నం చేస్తున్నారు. మేము ఎంతో ఓర్పుగా ఉన్నాం, ఎంతో ఓర్పుగా ఉన్నాం, ఎంతో సహనంగా ఉన్నాం. ఎక్కడ మేము ఎవరిని ఒక పల్లెత్తు మాట అనలే, దూషించలే. ఎందుకంటే ఈ కౌన్సిలర్ల మీద మాకు హక్కు ఉంది, మాకు హక్కు ఉంది, వాళ్ళ హక్కు లేదు. ఎందుకంటే వాళ్ళు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కౌన్సిలర్లు, తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వాళ్ళు కాదు. వీళ్ళ వీళ్ళ గెలుపు కోసం వాళ్ళు శ్రమించలే, వీళ్ళకి బీఫారం ఇయ్యలే, పది రూపాయలు లెక్క ఇయ్యలే, వీళ్ళ కోసం క్యాన్వాస్ చేయలే. కానీ ఇప్పుడు నేను చెప్పిన ఈ పనులన్నీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా వేసింది, బీఫారం ఇచ్చింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, ఓటు వేసింది ప్రజలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఫ్యాన్ గుర్తు చేసి. వీళ్ళ గెలుపు కోసం శ్రమించింది వాళ్ళ వార్డుల్లో కార్యకర్తలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు. వీళ్ళ గెలుపు కోసం శ్రమించినది రాచమల్లు శివప్రసాద్, ఆర్థిక రూపేణా కానీ మరో రూపేణా కానీ. కాబట్టి మా మనుషులు వీళ్ళు, మా తమ్ముళ్ళు వీళ్ళు, మా చెల్లెళ్ళు వీళ్ళు, మా హక్కు ఉంటుంది. అటువంటి మనుషులు మమ్మల్ని వదిలి మీరు ప్రలోభ పెట్టి భయపెట్టి తీసుకుంటే కూడా మేము ఒక్క మాట కూడా మేము ఇదిగో ఇది ఇది శాంతియుతమైనటువంటి మనస్తత్వాన్ని కలిగి ఓర్పుతో మనం విజయాన్ని సాధించగలమనడానికి కారణం ఏంటంటే ఈరోజు ఈ ముగ్గురు కౌన్సిలర్లే. నేను వీళ్ళు తిరిగి రప్పించుకునేదానికి, నేను సాధించడానికి గల ప్రధానమైనటువంటి కారణం ఏంటంటే ఓర్పే. ఇంకా వస్తారు. మా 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 పార్టీ ఇంటి దగ్గర నుంచి ఎవరైతే పోయినారో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి తిరిగి మళ్ళా ఇంటికి పోయిన మా వాళ్ళందరూ ఆల్మోస్ట్ గా ఒక్కొక్కరుగా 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 మనసు వికలం చెందే పశ్చాత్తాపంతో, బాధతో, ప్రేమతో మళ్ళీ మా దగ్గరకు వస్తారు. వారి కోసం మేము ఎప్పుడు కూడా మా ద్వారాలు తెరిచే పెట్టాం, మనస్ఫూర్తిగా వారిని ఆహ్వానిస్తాం.
రాజకీయ పరిణామాల్లో వచ్చే మార్పు పార్టీ మార్పు సందర్భంలో వాళ్ళు ఏమైనా ఇబ్బంది పడే అవకాశం కానీ పార్టీ చేయడానికి మరో.
నాకు తెలిసినంత వరకు ప్రొద్దుటూరు నియోజకవర్గంలో కౌన్సిలర్లు అటుపక్కలు పోయినప్పుడు మాకు హక్కు ఉండి మేమే ఏమీ మాట్లాడలేదు, చేయలేదు. ఇప్పుడు వీళ్ళ మీద వాళ్ళు ఏదో పోయినారని చెప్పి ఇబ్బంది కలిగించే పరిస్థితులు ఈ ప్రొద్దుటూరులో తెలుగుదేశం పార్టీ వైపు లేవని నేను విశ్వసిస్తాను. వాళ్ళు కూడా అటువంటి మనస్తత్వాన్ని కలిగిన మనుషులు అయితే కాదు. ఎందుకంటే ముదరాజరెడ్డి గారు పూర్తిగా పండిపోయినారు రాజకీయం. ఒకసారి ఆయన నలభై ఏళ్ల సుదీర్ఘ జీవితం కౌన్సిలర్లు రావడం పోవడం పరిపాటి అయిపోయింది, చూసిన వ్యవహారమే. ఆయనకి ఇదేమి కొత్త కాదు, పాతే. కాబట్టి దాని గతంలో కూడా మా మా కళ్ళ ముందర మేము ఆయన కలిసి ఉన్నప్పుడు కూడా కౌన్సిల్ పార్టీ మారినప్పుడు కూడా ఆయన ఏమి గొడవ చేయడం కానీ చేయడం కానీ లేదు. ఇష్టమైతే వస్తారమ్మా, కష్టమైతే పోతారు, ఎవరి ఇష్టం వాళ్ళది, మనం చేయగలిగింది ఏముంది ఆయన డైలాగ్. కాబట్టి ఏ కౌన్సిలర్కు చిన్నపాటి ఇబ్బంది లేదు. ఒకవేళ ఎవరైనా వాళ్ళ మనస్తత్వం కలిగి మా వాళ్ళ పట్ల ఏదైనా వాళ్ళు అగౌరవమైనటువంటి ప్రయత్నం, అగౌరవమైనటువంటి మాటలు ప్రయత్నిస్తే తప్పనిసరిగా వాటిని ఖండిస్తాం. మా వాళ్ళ యొక్క రక్షణకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సంపూర్ణంగా సిద్ధంగా ఉంది.